Praise the Lord. ఈ నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టాడు కదా, దేవునికి వందనములు. ఈ నూతన దినంలో దేవుడు మనల్ని కాపాడి మన పనులన్నింటిలో కూడా మనకు జయం అనుగ్రహించి మన ప్రతి అవసరతను తీర్చి నడిపించాలని దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి కృపావార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము అని మాట్లాడిన మాటలు. ఈ మాటలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. దీనిని దేవుడు మనకు ఈ మాట అంటే ఇది ఒక హెచ్చరిక, మనకు ఇది ఒక ఆజ్ఞ కూడా. మరి దేవుడు చెప్తున్నాడు, నన్ను ప్రేమిస్తే, ఎవరైనా నన్ను ప్రేమిస్తే నా మాట గైకొంటారు, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. అంటే ఎప్పుడైతే మనం తండ్రి అయిన దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తుని ప్రేమిస్తామో అప్పుడు తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తాడట. అప్పుడంట వాళ్ళిద్దరూ వచ్చి మన దగ్గర నివాసం చేస్తారు. ఎప్పుడైతే మనం వాళ్ళని ప్రేమిస్తామో, ఎప్పుడైతే ప్రభువైన యేసును ప్రేమిస్తామో అప్పుడు మనం ఏం చేస్తాము? మనం విధేయత చూపిస్తాము. ఇప్పుడు మన తండ్రిని మనం చాలా ప్రేమిస్తున్నాం అనుకోండి, అప్పుడు ఆయన ఏం చెప్పినా వింటాం కదా, ఆయన చెప్పిన పనులన్నీ చేస్తాం కదా. మన తల్లిని మనం ప్రేమిస్తున్నాము, అప్పుడు ఆమె చెప్పిన ప్రతి పని చేస్తాం, ఆమెకు ఎంత సహాయంగా ఉంటాం. అలాగా మనము ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే వాళ్లకు తప్పకుండా విధేయులమవుతాం. అంటే వాళ్ళు ఏదైనా అడిగితే, వాళ్ళు అడగకపోయినా కూడా వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాం. వాళ్ళు ఏదైనా చెప్పారు అంటే తప్పకుండా చేస్తాం. అది విధేయత. మరి దేవుని ప దేవునిని మనం ప్రేమిస్తున్నట్లయితే మనం కూడా ఆయనను ఆయనకు విధేయతగా ఉండాలి. మరి ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే పదహైదవ వచనంలో మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు అని ఉంది. అంటే ఎప్పుడైతే మనము ఆయనను ప్రేమిస్తామో మనము ఆయన ఆజ్ఞలను గైకొంటాము. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేస్తాడంట? నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండునట్లు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అని చెప్తూ ఉన్నాడు. అలాగే ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడును. ఇదే మాట, అంటే ఆయన ఒక మాటనే పదే పదే చెప్తున్నాడు అనమాట.
ఇప్పుడు మనం చదువుకున్న యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడులో ఉన్న మాటలే ఇరవై ఒకటిలో కూడా ఉంది. ఏంటంటే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ లాగా ఆయన చెప్తున్నారు, నా ఆజ్ఞలను అంగీకరించి నన్ను వాటిని గైకొనేవాడే నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమించేవాడు ఎప్పుడైనా కూడా ఆజ్ఞలను గైకొంటాడు. ఆయన మనకు విధే తనకు విధేయత చూపిస్తాడు. అప్పుడు ఏమవుతుంది? అలాంటి వాడు నా తండ్రి వలన ప్రేమించబడును అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇరవై మూడులో రాయబడింది కదా, మరి ఇరవై నాలుగో వచనంలో కూడా చూస్తే నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. అంటే అదే ఆ మాటనే ఇంకొక కొద్దిగా మార్చి చెప్తున్నాడు దేవుడు. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. ఇప్పుడు నేను ఇంతగా చెప్తున్నానంటే ఈ మాటలన్నీ కూడా నేను చెప్పేవి కాదు, తండ్రి చెప్తున్నటువంటి మాటలు. కాబట్టి మీరు నన్ను నన్ను ప్రేమిస్తే తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఒకవేళ మీరు నన్ను ప్రేమించకపోతే తండ్రి మిమ్మల్ని ప్రేమించడు. మీరు నా మాట గైకొంటే అప్పుడు తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఎవరైతే నా ఆజ్ఞలు గైకొంటారో, నాకు విధేయత చూపిస్తారో వారిని తండ్రి ఎంతగానో ప్రేమిస్తాడు. అంటే దేవుడు ప్రభువైన యేసుకు ఎంత గొప్ప ప్రాధాన్యత ఇచ్చాడు అన్న విషయాన్ని ప్రభువైన యేసు నొక్కి నొక్కి చెప్తూ ఉన్నాడు. మరి మూడు ఇదే సువార్తలో మూడో అధ్యాయం పదహారో వచనంలో ఏమని ఉంది? దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచే ప్రతివాడు. అంటే తండ్రిని ప్రభువైన యేసును మనం ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి, అదేవిధంగా ఆయన యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినా మనకే బెనిఫిట్. ఆయనను నమ్మి, ఆయనను అంగీకరించి, ఆయనను గైకొని, ఆయన మాటలు గైకొని, ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఉంటే అది కూడా మనకే బెనిఫిట్. అంటే మీరు బాగుండాలంటే ఇది చెయ్యండి అని చెప్తున్నారు. ఇప్పుడు పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదా, మీరు బాగుండాలంటే ఇదిగో ఇలా చేయండి, ఇదిగో మీరు బాగా సుఖంగా సంతోషంగా జీవించాలంటే ఈ విధంగా చేయండి అని చెప్తూ ఉంటారు కదా. అదే విధంగా దేవు ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు, నన్ను ప్రేమించండి, నా ఆజ్ఞలను గైకొనండి, నాకు విధేయులుగా ఉండండి, అప్పుడు మీరు తండ్రి వలన ప్రేమించబడతారు. ఇక్కడ తండ్రి నేను ఒకటే అన్నట్లుగానే చెప్తున్నాడు ఆయన. అందుకే ఆయన అంటున్నాడు, నేనును నా తండ్రియు, నేనును నా తండ్రి ఇద్దరము మీ దగ్గరకు వచ్చి మీ వద్ద నివాసం చేస్తాం. ఎవరైతే దేవుణ్ణి అంగీకరించి దేవుని మాటలు గైకొని ఆయనకు విధేయత చూపిస్తారో వాళ్ళ దగ్గర దేవుడు దేవుడు తండ్రి అయిన దేవుడు, తన కుమారుడైన దేవుడు ఇద్దరు కూడా కలిసి వాళ్ళ దగ్గర మనల్ని ప్రేమ మనల్ని ప్రేమిస్తారట.
ఈ విధేయత అనేది ఎలా వస్తుంది? న్యాచురల్గా వస్తుందా అంటే కాదు. అది ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే విధేయత చూపించాలనుకుంటాం, కానీ చూపించము. విధేయత చూపించకపోతే ఏం జరుగుతుంది అనేది మనకు అర్థమైనప్పుడు అప్పుడు బాగా చక్కగా విధేయత చూపిస్తాం. ఇప్పుడు మన తండ్రి చెప్పాడు, ఇదిగో చూడు, నువ్వు నీ నువ్వు నాకు చెప్పకుండా ఎప్పుడు కూడా బైక్ తీసుకొని వెళ్ళిపోవద్దు అని చెప్పాడు అనుకోండి. కానీ మనం విధేయత చూపలేదు, మనం బైక్ తీసుకొని వెళ్ళిపోయాం. అయితే సడన్గా ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అప్పుడు ఏమంటాడు తండ్రి? నేను చెప్తే విన్నావా? నీకు ఇంత చిన్న వయసులో నీకు ఇది అవసరమా? ఇది నువ్వు చేయకూడదు కదా అని మనల్ని మందలిస్తాడు. కానీ దాని కాన్సిక్వెన్సెస్ అయితే మనం చాలా అనుభవించి ఉంటాం కదా. యాక్సిడెంట్ జరిగితే ఏమైనా జరగవచ్చు. యాక్సిడెంట్లో మరి ఎన్నో దెబ్బలు తగులుతాయి, ఇంజురీస్ జరుగుతాయి. ఒక్కొక్కసారి చాలా భయంకరమైన యాక్సిడెంట్ అయితే ఏకంగా ప్రాణాలు కూడా పోతాయి. మరి బండి కూడా డ్యామేజ్ అవుతుంది. అన్ని విధాలుగా నష్టమే కలుగుతుంది. అప్పుడు అప్పుడు అర్థమవుతుంది మనకు విధేయత అంటే ఏమిటో. మరి రోడ్డు మనకు గవర్నమెంట్ వారు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతూ ఉంటారు. రోడ్డుకి ఎడమవైపే నడవాలి, కుడివైపు నడవకూడదు. ఎందుకంటే మనకు ఆపోజిట్గా కొన్ని వెహికల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి యాక్సిడెంట్లు అవుతాయి అని. కానీ మనము విధేయత చూపించకుండా మనం రాంగ్ సైడ్ వెళ్ళామనుకోండి, రాంగ్ సైడ్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయితే అప్పుడు మనము మనము గవర్నమెంట్కు విధేయత చూపించలేదు కాబట్టి మనం ఆ సమస్యను ఎదుర్కొన్నాం. ఆ నష్టము నష్టం భరించాల్సి వస్తుంది. ఫైన్ వేస్తే ఫైన్ వేయించుకోవాలి. ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ బాధ అంతా కూడా మనం భరించాలి. ఇలాంటివన్నీ జరుగుతాయి. కనుకనే విధేయత అనేది చాలా అవసరం. మనం విధేయత చూపించడం అనేది చాలా చాలా అంటే దేవునికి చాలా ఇష్ట, అంటే అది అది లేకపోతే ఇంకా జరగదు, అది ఉండాల్సిందే. విధేయత చూపిస్తే దేవుడు మనకు చేసేటువంటి మేలులు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి విధేయత చూపించినటువంటి వారందరూ కూడా గొప్ప గొప్ప కార్యాలు చేయాల్సి వచ్చే చేశారు. మరి మరియా కన్య కన్య అయిన మరియా విధేయత చూపింది. విధేయత చూపినందువల్లనే ఆమె ఒకవేళ ఎన్నో అవమానాలు పొందుకుని ఉండొచ్చు, ఎన్నైనా కష్టాలు అనుభవించి ఉండొచ్చు, కానీ ఆమె ఒక గొప్ప గొప్ప కుమారుడు అంటే దేవుని యొక్క కుమారునికి ఆమె దైవ కుమారునికి ఆమె జన్మనిచ్చింది. ఆ విధంగా ఆమె విధేయత చూపడం వల్ల ఒక దైవ కుమారునికి తల్లిగా ఎంచబడి ఈ లోకంలో ఆమె ఆమె యొక్క ఎంతగానో ఆమె తాను కూడా తన్ ప్రభువైన యేసుక్రీస్తుకు విధేయత చూపించి ఆ విధంగా ఆమె మరి దేవునికి మహిమకరంగా వాడబడింది. ఆమె ఒక పాత్రగా వాడబడింది, దేవునికి ఒక పాత్రగా. అలాగే యోసేపు కూడా ఆమెకు సపోర్ట్ చేస్తూ మరి విధేయత చూపించాడు కనుకనే ఆ ఫ్యామిలీ, ఆ చిన్ని ఫ్యామిలీ దేవుని యొక్క గొప్ప కృప కొరకు వాడబడ్డారు. మరి ఆ దేవాది దేవునికి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులుగా వారు ఎంతగానో పేరుగాంచారు. మరి వారు చేసినటువంటి ఆ పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తండ్రి అంటే ప్రభు వారికి విధేయుడుగా జీవించటం వల్ల ఆయన మనకు మాదిరిగా మాదిరి చూపిస్తున్నాడు. కుటుంబంలో ఒక కుమారునిగా తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండడం అనేది ఎలాగో ఆయన మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మరి అలాగా విధేయత చూపించడం అనేది ఎంతో గొప్ప విషయం. మరి చాలామంది సేవకులు, ప్రవక్తలు అందరూ కూడా గతంలో అయినా ఇప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా కూడా విధేయత చూపించినప్పుడే వారు గొప్ప గొప్ప కార్యాలు చేయగలుగుతారు. మరి ఏలియా వంటి ప్రవక్తలు, మరి సమూయేలు వంటి ప్రవక్త, అందరూ కూడా, ఎలీషా వంటి ప్రవక్త, అందరూ కూడా ఈ ప్రవక్తలు అందరూ కూడా ఎంత గొప్పగా విధేయత చూపించారో మనకు తెలుసు. ఆ విధేయత వల్ల వారు చేసినటువంటి అనేక కార్యాలు దేవునికి మహిమ కలిగించేవిగా ఉన్నాయి. మరి యోనా ఏం చేశాడంటే అవిధేయత చూపించాడు. అతడు దేవుడు చెప్పిన పనిని చేయకుండా అతడు వెనుదిరిగాడు. వెనుదిరిగి తనకిష్టమైన రీతిగా తను పారిపోయినట్లుగా చూస్తాం. దానివల్ల అతడు అనుభవించినటువంటి క్షోభ అంతా ఇంత కాదు. ఆ తర్వాత అతడు పశ్చాత్తాపపడడం, అతడు ఎక్కడో చేప కడుపులో ఉన్నాడు. అయితే ఆ చేప కడుపులో నుంచి కూడా దేవుడు అతన్ని బయటికి తీసుకువచ్చాడు. అయితే దేవుడు అతనికి పాఠం నేర్పించాడు. మనం కూడా అవిధేయులమైతే కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. అంతటితో అయితే సరి సరిపోతుందేమో, కానీ అది మనం ఈ కాలంలో, అంటే ఇది పాత నిబంధన కాలంలో దేవుడు ఆ విధంగా వాళ్ళని నడిపించాడు. కానీ ఇప్పుడు మనం అవిధేయులుగా ఉండాల్సి ఉండకూడదు, ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క ఒకటే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో ధారపోయడం ద్వారా మనం ఎంతగానో మేలు పొందుకున్నాం కదా. నీ రక్షణ కొరకు, నా రక్షణ కొరకే కదా ఆయన మరణించాడు. మరి ఆయన అలాంటి గొప్ప త్యాగం చేసినప్పుడు మనం ఆయనకు ఒబే కాకుంటే ఎలాగా, ఆయనకు విధేయత చూపించకపోతే ఎలాగా? కాబట్టి మనం ఎప్పుడైనా ఒబే చేస్తున్నామంటే చాలాసార్లు భయం వల్లనే చేస్తాం. అంటే భయం అంటే భయము భక్తి రెండు కూడా. తల్లిదండ్రులు అంటే భయము భక్తి ఉంటుంది కనుకనే వాళ్ళు చెప్తే అది చెయ్యొద్దు అన్నప్పుడు చెయ్యకుండా ఉండడానికి ఎంతగానో ట్రై చేస్తాం. ఒకవేళ ఎంతో శోధనకు గురి కావచ్చు, అయినప్పటికీ కూడా మనము వాళ్ళకు విధేయతలు విధేయులుగా ఉండడానికి ప్రయత్నిస్తాం మనం ప్రేమిస్తుంటే. మనం ప్రేమించకపోతే వాళ్ళు చెప్పిన మాటలను లెక్క చేయం. ఇప్పుడు మనం తన్ ప్రభువైన యేసుక్రీస్తు ఏమైతే చెప్పారో అవన్నీ మనం వినకుండా అవిధేయత చూపించినామంటే అది మనలో భయం లేదు అన్నమాట. అందుకే కొంతమంది అంటుంటారు కదా, ఈ పిల్లలకు దే దైవ భయము లేదు, తల్లిదండ్రుల భయము లేదు అంటూ ఉంటారు కొంతమందిని బట్టి. ఎందుకంటే వాళ్ళంతా అవిధేయులుగా జీవిస్తూ ఉంటారు. అది దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. అయితే మనము మన జీవితంలో అది ఎంచుకోవాలి. మనం ఎంచు ఇప్పుడు మోషే గారు చెప్పారు కదా, మీ ఎదుట శాపమును ఆశీర్వచనమును, మీ ఎదుట జీవమును మరణమును రెండు ఉంచుతున్నాను, మీరు ఏది ఎన్నుకుంటారు అని అడుగుతున్నాడు. మరి మోషే ఇశ్రాయేలీయులకు చెప్పింది ఏంటంటే, మీరు మీ తండ్రి అయినటువంటి దేవుణ్ణి హృదయ నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలంతోనూ ప్రేమించాలి అని చెప్పాడు. మరి అలాంటి ప్రేమను మనం కలిగి ఉంటే, ప్రేమ కలిగి ఉంటే ఖచ్చితంగా కూడా మనము విధేయులమై ఉంటాము. ప్రేమ ఎన్నో విషయాలను కప్పేస్తుంది. ప్రేమ ఎన్ని ఎంతగానో మనల్ని వాళ్ళకి బానిసల మాదిరి చేసేస్తుంది. అంటే ప్రేమిస్తే మనం ఏమైనా చేస్తాం. ఇప్పుడు ప్రేమికులు ఉంటారనుకోండి, వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ వాళ్ళ కోసం ఏదైనా చేయాలని, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు కదా. అదేవిధంగా దేవునికి కూడా మనం అట్లే విధేయత కలిగి ఉండాలి. మరి మానవుల యొక్క ప్రేమ శాశ్వతమైనది కాదు. ఒక దినం ఉంటుంది, ఒక దినం ఉండకపోవచ్చు. మనకు నమ్మకం లేదు, అందులో విశ్వాసం లేదు. ఇప్పుడు ఇవాళ బాగున్నటువంటి, బాగా ప్రేమగా ఉన్నాము అనుకున్నటువంటి వాళ్ళే కొద్ది రోజుల తర్వాత విడిపోవడానికి ఆస్కారం ఉంది. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. అలాంటి ప్రేమను మనం కలిగి ఉండకపోతే, అలాంటి ప్రేమను మనం కూడా చూపించకపోతే ఎలాగా? దేవుడు మనల్ని ప్రేమించడం చాలా సులభం, కానీ మనం ప్రేమించడం అనేది కొంచెం కష్టమే. ఎందుకంటే మనకున్నటువంటి ఆలోచనలు, మనకున్నటువంటి పనులు అలాంటివి. మనము దేవునికి ప్రే దేవుణ్ణి ప్రేమిస్తే ఆయనను ఆయనకు విధేయులుగా ఉండాలంటే మనం ఎన్నో పనులు చేయకుండా ఉండాల్సి వస్తుంది. మనం ఎన్నో అంటే ఈ లోకంలో వద్దు, దేవుడు చేయవద్దు అని చెప్పినటువంటి ఏ పని కూడా చేయడానికి వీలు లేదు కదా. మరి అప్పుడు అలాంటప్పుడు మనము ఒక్కొక్కసారి అవిధేయులుగా ఉండడా ఉండాల్సి వస్తుందన్నమాట. మరి యథార్థవంతులుగా జీవించాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. మనము ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని, నీతిమంతులుగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
కానీ ఈ లోకంలో అలా జీవించడానికి సాధ్యం కాకపోవచ్చు. అప్పుడు మనం ఏం చేయాలంటే పరిశుద్ధాత్ముని యొక్క సహాయం అడగాలి. దేవుడు మనకు పరిశుద్ధాత్మని ఒక గొప్ప వరంగా అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన ఈ లోకంలో జీవించినంత కాలము మన కొరకు జీవించాడు. మరి చనిపోయినప్పుడు మన కొరకే చనిపోయాడు. మరి మన యొక్క పాపములన్నీ క్షమించబడ్డానికి, శాపములన్నిటి నుంచి విడుదల పొందుకోవడానికి ఆయన బలి అయ్యాడు. ఆ విధంగా ఆయన మరణించిన తర్వాత పునరుత్థానుడయ్యాడు. మూడవ దినమున ఆయన లేపబడ్డాడు. ఆయన లేచిన తర్వాత ఆయన ఆరోహణుడైపోయాడు. మరి ఆయన తన తన యొక్క యాబ్సెన్స్, ఈ లోకంలో ఆయన లేడు. అయితే ఆయన తనకు బదులుగా ఆత్మను పంపిస్తానని చెప్తున్నాడు. నేను తండ్రిని వేడుకుంటే మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్యస్వరూపి అయిన ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే వేరొక ఆత్మ, అదే అంటే దే ప్రభువైన యేసే ఆయన, ఆయనకు బదులుగా ఆయన కాదు, కానీ పరిశుద్ధాత్ముడు కూడా ఒక గొప్ప దేవుడై ఉన్నాడు కదా. మరి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి ఉంటాడు. అప్పుడు ఆయన ఆదరణకర్తగా ఉంటాడు. ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఇవంతా చేయడానికి పరిశుద్ధాత్ముడు మనకు అవసరం. ఇప్పుడు మనము ఎప్పుడైనా ఆయనను ప్రేమించలేని బలహీనత మనకు ఏర్పడినా, లేకపోతే మనకు అవిధేయత చూపించాలని అనిపించినప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు గనక ఆయన మనల్ని ప్రేరేపిస్తూ ఆయన మనము చక్కగా ఉండడానికి మనల్ని నడిపించడానికి నడిపి నడిపిస్తాడు. అలా నడిపించడానికి ఆయన ఈ లోకంలో మనలో ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క శక్తిని మనం ఆశ్రయించాలి. పరిశుద్ధాత్మ శక్తిని మనం ఆశ్రయించాలి. ఆయన మన యొక్క కార్యములన్నీ కూడా చేస్తాడు. మనకు విధేయత కలిగి ఉండడానికి ఆయన మనకు కృప చూపిస్తాడు. ఎందుకంటే పదిహేడవ వచనంలో, ఇదే అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమని రాయబడిందంటే, లోకమైతే ఆయనకు ఆయనను చూడదు, ఆయనను ఎరగదు, కనుక ఆయనను పొందనేరదు. కానీ మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఆయన మరి ఇంకా ఏం చేస్తాడంటే మనలో ఉండి మనలను చక్కగా జీవించడానికి, విధేయత కలిగి ఉండడానికి నేర్పిస్తాడు. కాబట్టి మనం అలాంటి గొప్ప ఆత్మను పొందుకున్నటువంటి వారమై ఉన్నాము కనుక మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మనం ఏదో భయంతో అయ్యో నాకు పనిష్మెంట్ వస్తుందేమో అన్నట్లు కాదు. మనం విధేయత చూపిస్తే ఎలా చూపించాలంటే ప్రేమతో చూపించాలి. ప్రేమతోనే మనకు మనము వారి తండ్రికి మరి ప్ర పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తుకు కూడా మనము విధేయత చూపించాలి.
ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు మనకు సమస్తము బోధిస్తాడు. ఆయన మనకు విధేయత నేర్పిస్తాడు. మనము దేవుణ్ణి ఎలా ఫాలో కావాలో ఆయన మనకు మనకు నేర్పిస్తాడు. ప్రతిదీ కూడా దేవుడు ఏదైనా ఆజ్ఞాపించినది మనం చేయగలగడానికి దేవుడే మనకు పరిశుద్ధాత్ముని యొక్క శక్తి, పరిశుద్ధాత్ముని ద్వారా మనం శక్తి పొందుకొని ఆ విధంగా చేయగలుగుతాము. ఏది తప్పు ఏది ఒప్పు అనేది కూడా మనం ఆలోచించగలుగుతాము. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవునికి విధేయత చూపించడమే. మనం విధేయత చూపిస్తేనే, విధేయత చూపిస్తున్నామంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నామన్నట్టే. కాబట్టి మనము ఆత్మచేత నడిపించబడినట్లయితే మనం తప్పకుండా దేవుణ్ణి ప్రేమిస్తాము. అందుకే పరిశుద్ధ ఆత్మని కలిగి ఉండాలి. మనం అలా కలిగి ఉండాలంటే తండ్రి అయిన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన యొక్క గొప్ప రక్షణ కార్యమును మనం అంగీకరించాలి, నమ్మాలి, విశ్వసించాలి. అది చాలా కష్టమైనటువంటి విషయం. చాలామంది ఎంతో లాజిక్ మాట్లాడుతూ ఉంటారు. అయితే అలాంటి మాటలు కాకుండా విశ్వాసంతో మనము అంగీకరించాలి. చూడని దానిని విశ్వసించడమే కదా, చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభువైన యేసు చెప్పారు. కనుక మనం చూడలేదు ఆయన మరణించడం, ఆ సిలువల మీద మర సిలువ మీద మరణించడం, ఆయన రక్తం కార్చడం, ఇదంతా చూడలేదు, మాకు అసలు తెలీదు, అసలు ఆయన ఆయనకు మాకేం సంబంధం, అసలు ఆయన రక్తంతో మాకెలాగా శాప విమోచన, మాకెలాగా పాప విమోచన అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఎలా దొరుకుతుంది, ఎలా మనకు మన జీవితంలో జరుగుతుందంటే కేవలం విశ్వాసం ద్వారానే. ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో అప్పుడు దాన్ని మన హృదయంలో విశ్వసించి నమ్మి మన నోటితో ఒప్పుకుంటే అప్పుడు మనం రక్షణ పొందుకుంటాము. ఇది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అన్నది సత్యం. ఆయన శిలువ మీద మరణించడం అన్నది సత్యం. ఆయన పునరుత్థానుడై ఆరోహణుడై తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వముందు కూర్చొని ఉండడం కూడా సత్యం. కాబట్టి ఈ సత్యాన్ని మనం అంగీకరించగలిగితే మనం రక్షణ పొందుకుంటాము. ఇది చాలా కష్టతరమైన విషయం అయినప్పటికీ కూడా దేవుని యొక్క కృపచేత, పరిశుద్ధాత్ముని యొక్క సహాయం చేత మనం తప్పకుండా అంగీకరిస్తాము. ఆయనను ఆయనను అంగీకరించినట్లయితే ప్రేమించి ఆయనకు విధేయత చూపిస్తాము. అలాంటి గొప్ప కృప దేవుడు మనకి ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, నీవు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప ఆజ్ఞ లేక హెచ్చరిక ఏదైనా సరే తండ్రి, మా ప్రభా, మేము హృదయపూర్వకంగా గైకొనడానికి సహాయం చేయండి. అవును ప్రభా తండ్రి, అందులో మరి ప్రే నీ యొక్క ప్రేమను మేము పొందుకోవాలంటే తండ్రి మేము ప్రభువైన యేసుక్రీస్తును ప్రేమించాలి, ఆయనకు విధేయత చూపించాలి, ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనాలి. ఈ మాటలు మీరు మాకు చెప్పినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నిజమే ప్రభా, మేము చాలాసార్లు తండ్రి ఒకవేళ ఏదైనా చేస్తే ఏదో భయంతోనో ఏదో మా మొహమాటంతోనో చేసినట్లుగా కాకుండా తండ్రి మేము నిజంగా నిన్ను ప్రేమించి ఆ ప్రేమతోనే నీకు విధేయులమగునట్లుగా సహాయం చేయండి. మా తల్లిదండ్రులను మేము ప్రేమిస్తే ఏ విధంగా వారికి విధేయులుగా ఉంటామో అదేవిధంగా తండ్రి ప్రభా, తండ్రి అయినటువంటి దేవ నీకు విధేయులమై ఉండడానికి, ప్రభువైన యేసుక్రీస్తుకు విధేయులై ఉండడానికి మాకు సహాయం చేయండి. మాకు చేత కాదు కానీ తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే మేము అది చేయగలము. మీరు మాకందరికీ కూడా మా అందరిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఆత్మచేత నింపబడి ఆత్మచేత నడిపించబడుటకు సహాయం చేయమని, ఆత్మానుసారంగా జీవించడానికి మీరు మాకు కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడై ఉండండి, మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని కాపాడండి. ప్రతి విషయంలో నీ గైడెన్స్ మాకు అనుగ్రహించి మమ్మల్ని మీ యొక్క కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.